ఏపీ పేపర్‌మిల్లు కార్మికులకు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మంచి అగ్రిమెంట్ జరిగిందని, త్వరలోనే జిల్లా కలెక్టర్ సమక్షంలో జరిగే సమావేశంలో అన్ని సమస్యలను పరిష్కారం లభిస్తుందని టీడీపీ నాయకులు మాజీ కార్పొరేటర్ మొకమాటి సత్యనారాయణ, దుత్తరపు గంగాధర్ తెలిపారు.
స్థానిక ఏపీ పేపర్ మిల్ ఎదురుగా ఉన్న టీఎన్టీయూసీ కార్యాలయంలో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి, ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి వాసు, బత్తుల బలరామకృష్ణ, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు సహకారంతోనే మంచి వేతన ఒప్పందం జరిగిందన్నారు. వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్లు కార్మికులను పట్టించుకోకుండా ఇప్పుడు దీక్షలు, ధర్నాలు అంటూ ఆ పార్టీ నాయకులు ఆందోళనకు దిగటం విడ్డూరంగా ఉందన్నారు. కార్మికుల కోసం ఎవరు పనిచేశారో అందరికీ తెలిసిన విషయమేనన్నారు. శ్రమైక్య కార్మిక సంఘం కార్యదర్శి ఎన్ ప్రకాష్ మాట్లాడుతూ పరంపర ఒకటి, రెండు కార్మికులకు నూట పదకొండు మంది పర్మనెంట్ అయ్యారని, కాంట్రాక్టర్ కార్మికుల జీతాలు ఏరియర్స్ అన్ని త్వరలోనే పరిష్కారమవుతాయన్నారు.
ఇప్పుడు వీళ్ళు నడుపుతున్న టైంలో వీళ్ళ ధర్నాలు, దీక్షలు అవి చేసి మేమేదో చేసేసాం, మేము కూర్చుంటేనే ఇదంతా జరిగింది అని గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో కార్మికులకి అందరికీ తెలుసు. వాళ్ళు ఏదన్నా మర్చిపోయి మీరు చేశారని అనుకుంటారేమో అనుకుంటున్నారేమో మీరు, కానీ కార్మికులు ఎవరో కూడా ఈ విషయాలు ఎవరో మర్చిపోరు. ఏదైనా మీ మీద అభిమానం ఉన్నవాళ్ళు ఒకరో ఇద్దరు లేదా పది మందో అబ్బాయి మా నాయకుడు వచ్చి ఇక్కడ అన్నీ చేయడం వల్ల జరిగిందని చెప్తూ ఉంటారు. కానీ ఈ వాస్తవాలు కాదు, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇవాళ ఈ రకమైనటువంటి చర్చలు జరిగి మళ్ళీ అగ్రిమెంటు, అలాగే తొందరలో ఎలక్షను ఇవన్నీ రావడానికి ముఖ్య కారణము మన సిటీ ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్యేలు, మన ఎంపీ గారు, మన మినిస్టర్ గారు. ఇది అందరికీ తెలిసిన విషయం.
ఏదైతే వీళ్ళకి అగ్రిమెంట్ నిమిత్తం ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు ప్రభుత్వం దగ్గరుండి ఈ అగ్రిమెంట్ని ఓకే చేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క చొరవతోనే జరిగింది తప్ప ఏ ఏ ఇతర పార్టీలు ప్రమేయం అయితే లేదండి, ఖచ్చితంగా చెప్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే వైసీపీ నాయకులు మేము ధర్నా చేయడం వల్ల ఈ అగ్రిమెంట్ జరిగిందని చెప్పడం జరుగుతుంది. మీరు ధర్నా చేయడం వల్ల ఈ అగ్రిమెంట్ జరిగేటట్లయితే గత ఐదు సంవత్సరాల్లో మీరు చేసింది ఏంటి? ఈ కార్మికులు కార్మికుల బాగు గురించి మీరు ఒక మూడు రోజులు కేటాయించలేకపోయారా మీ ప్రభుత్వంలో? అప్పుడే మూడు రోజులు మీరు ధర్నా చేసి ఉంటే ఈ అగ్రిమెంట్ అయిపోయేది కదా. ఎందుకంటే ఇది అవ్వదని మీకు తెలుసు, మీ ప్రభుత్వం చేయదని తెలుసు. ఇప్పుడు మా ప్రభుత్వం చేస్తుందని తెలిసిన తెలిసిన తర్వాత మీరు ఏదో పెయింట్లు పాముకోవడానికి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు చేయించిన వర్కులకి మీరు పెయింట్లు పాముకొని మేమే చేసామని ఏ విధంగా అయితే చెప్పారో అదే విధంగా ఇప్పుడు చేయడానికి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఇందులో మీ చొరవ ఎటువంటిది లేదు.
కూటమి గవర్నమెంట్ దయ వల్ల ఇక్కడ మేనేజ్మెంట్ ఎలా లొంగదు కాబట్టి సిఎస్ గారిని కూర్చోబెట్టి కాబట్టి ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు మాకు సెటిల్మెంట్ అయింది. తర్వాత కాంట్రాక్ట్ వాళ్ళ విషయం, కాంట్రాక్ట్ వాళ్ళ జీతం విషయం, మా ఏరియాస్ విషయం.
గౌరవ ఎమ్మెల్యే గారు.
తర్వాత గౌరవ ఎమ్మెల్యే గారు మళ్ళీ మేము కలిసాం. వాసు గారు నేను పైన టాప్ మేనేజ్మెంట్తో శేషగిరితో మాట్లాడతామని చెప్పారు. ఇంకా మాకు నాలుగు విషయాలు ఉన్నాయండి. కాంట్రాక్ట్ వాళ్ళు వంద మంది పర్మిట్ చేయాలి, కాంట్రాక్ట్ వాడి జీతం ఫిఫ్టీ పర్సెంట్ అడుగుతున్నాం. తర్వాత వీడియో పాయింట్ ఒకటి, ఈ మూడు పాయింట్లు కలెక్టర్ ఆఫీసులో జరుగుతుంది. పెద్ద మేజర్ విషయం ఏంటంటే అండి, నూట పదకొండు మంది పరంపర వన్, పరంపర టూ వాళ్ళ ఎంప్లాయీస్ బయటికి వెళ్ళిపోయి సర్వీస్ ఉండగా బయటికి వెళ్ళిపోయి పరంపర వన్ నూట పదకొండు మంది పరంపర వన్, పరంపర టూ లోపలికి వచ్చారు. వాళ్ళ తండ్రులు కూడా బయట ఎక్కడో పాపం జీతం లేక వాళ్ళకి పదివేలు జీతం అయ్యిండు ట్రైనింగ్లో బస్ కండక్టర్ కింద ఎక్కడో పనిచేస్తున్నారు. పనిచేస్తుంటే ఇప్పుడు వాళ్ళకి జూలై జనవరి ఇరవై ఒకటి పరంపర వన్ పర్మిట్ అయిపోయారు. జూలై ఇరవై ఒకటికి నిన్న కాక మొన్న జూలై ఇరవై ఒకటికి పరంపర టూ పర్మిట్ అయిపోయారు. మరి వాసు గారు మాట ఇచ్చారు, ఆయన పెద్ద మనసుతో వాళ్ళకు కూడా పర్మిట్ రూల్స్ తీసుకొస్తారని ఆశిస్తూ.